రాగరంజని జయలక్ష్మి సమర్పణలో విక్రమ్ హాల్లో కోకిలమ్మ కొత్త పాట పాడింది సినీ సంగీత విభావరి అత్యంత ఉత్సాహభరితంగా జరిగింది. రాగరంజని శ్రీమతి జయలక్ష్మి గారి సమర్పణలో కోకిలమ్మ కొత్త పాట పాడింది సినీ సంగీత విభావరి నిన్న విక్రమ్ హాల్లో అత్యంత ఉత్సాహభరితంగా జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీమతి జయలక్ష్మి, బేస్ రామకృష్ణ, బత్తిన రాజు, సత్యప్రసాద్, చైతన్య, ఆనంద్, కుడుపూడి రామకృష్ణ, కృష్ణవేణి, అంబిక, లలిత తదితరులు పాల్గొన్నారు. చక్కని పాత కొత్త పాటలతో ప్రోగ్రాం ఆద్యంతం ఉల్లాసంగా సాగింది. శ్రోతలు కార్యక్రమాన్ని తిలకించి చాలా ఆనందించారు.
తర్వాత ఆనంద్ గారు రాలేదండి, చైతన్య వెళ్ళిపోయాడు. సో తర్వాత ఈయన అంబిక మా చెల్లి, తర్వాత కృష్ణవేణి గారు, లలిత గారు, మంచి సింగర్స్ వీళ్ళిద్దరు కూడాని. సో ఇదండి మా ఇంట్రడక్షను. చాలా బాగా పాడుతున్నారు అందరూని. Okay, thank you.
బుల్లికారున్న సోకిల అబ్బాయి, నీ పోజుల్లో ఉన్నది భలే బడాయి. బుల్లికారున్న సోకిల అబ్బాయి, నీ పోజుల్లో ఉన్నది భలే బడాయి. అబ్బాయి, నీ పోజుల్లో ఉన్నది భలే బడాయి.
హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్లో వర్క్ చేస్తానండి. పాటలు పాడటం అనేది హాబీ మాత్రమే. సో తప్పులు ఒప్పులు జరుగుతూనే ఉంటాయి, క్షమించగలరు. సో అప్పుడప్పుడు ఎప్పుడో రెండు నెలలకు ఒకసారి స్టేజ్ ఎక్కి పాడుతూ ఉంటాను సరదాగా, అంతే. సో అదండి నా ఇంట్రడక్షన్. తర్వాత వీళ్ళందరూ నా టీము. బేసి రామకృష్ణ గారు తెలిసే ఉంటుంది మీకు, ఆయన బత్తిన్ రాజు గారు, రాజమండ్రి ఘంటసాల గారు, తర్వాత అయిన సత్యప్రసాద్ గారు కొత్తగా పరిచయం అయ్యారు. ఇద్దరు రెండు ఇద్దరు బాలులు మా టీంలో, ఆయన ఒక బాలు గారు, ఈయన ఒక బాలు గారు. తర్వాత ట్రాక్ రామకృష్ణ గారు.
జయలక్ష్మి గారు స్టార్టింగ్లో ఏదో పాటలు నేర్చుకోవడానికి వస్తూ ఉండేవారు, కానీ ఎంత ఇంట్రెస్ట్గా కంటిన్యూషన్గా పాడతారని అనుకోలేదు. వారు పిఎఫ్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తూ పాటల మీద ఇంట్రెస్ట్, రెండు నెలలకో మూడు నెలలకో ఖర్చు పెట్టుకొని ఇలాంటి వాళ్ళందరినీ వారి గాత్రాలను బట్టి వారికి పాటలు ఇస్తూ మిమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా ఆనందపరుస్తున్నారు. ఏది ఏమైనా ఇలాంటి వేదిక మీద పది మందికి ఆనందాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము ఈ వేదిక మీద గోదావరి సింగర్స్ క్లబ్ అని స్టార్ట్ చేసాం. మ్యాక్సిమం అందరూ కూడా దాంట్లో నుంచి వచ్చినటువంటి అభ్యర్థులే. అంటే ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ దాంట్లో వాళ్ళ దాంట్లో జాయిన్ అయ్యి పాడుతూ ఉన్నారు.
అయితే ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్లోనే సరిగ్గా పాడకపోవచ్చు, తర్వాత తర్వాత ట్రైనింగ్ తీసుకుని ఒకరిని చూసి ఒకరు నేర్చుకుని ప్రాక్టీస్ మెయిన్ ప్రాక్టీస్ చేసుకుంటూ సరదాగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ.
సోకు చూసి బొచ్చా బొచ్చా దాని బొబ్బరాల జబ్బ షేపు మెచ్చా మెచ్చా.
బుచ్చిగాని జోరు చూసి వచ్చా వచ్చా, బొట్టు మల్లె పూల మాల గుచ్చి తెచ్చా తెచ్చా.
అందమంతా నీదే అచ్చా అచ్చా, సంబరంగా చేయనా గిచ్చా గిచ్చా.
ఓయబ్బా గీర చూసి ముందుకొచ్చా.
అబ్బదాని సోకు చూసి బొచ్చా బొచ్చా దాని బొబ్బరాల జబ్బ షేపు మెచ్చా మెచ్చా.
రేకులు విప్పి సోకుని అడిగా, ఎందుకు నీకా తొందరని.
సాకులు చెప్తే సిగ్గుని అడిగా మూసిన తలుపులు తెరవమని.
పెట్టాలి కళ్యాణం బొట్టు, కట్టాలి తావులతో జట్టు, మోహం మబ్బులు కమ్మే రాగిల్లో.
అవునంటే పట్టేస్తా పట్టు, కాదంటే పెట్టేస్తా బొట్టు, కొంగుల జారిన కమ్మని జాతరలో.
మధుపర్కాలు కట్టినాక మేఘాలు ఎక్కినాక చూపులన్నీ గుచ్చుకుంటే ఎంత హాయో.
అబ్బదాని సోకు చూసి బొచ్చా బొచ్చా దాని బొబ్బరాల జబ్బ షేపు మెచ్చా మెచ్చా.
సొగసులతో ఓర ఓర చూపులొస్తాయి, చూపులకు లేనిపోని గీరలొస్తాయి, ఆ గీరలన్నీ జారిపోవు రోజులొస్తాయి.
బుల్లికారున్న సోకిల అబ్బాయి, నీ పోజుల్లో ఉన్నది భలే బడాయి. తప్పినంతనే పరువులు తీస్తాయి, పరుని దగ్గరుంచుకుంటే మంచిదబ్బాయి.
ఢిల్లీ కైకాలు తెచ్చుకునే అమ్మాయి, నీ కళ్ళల్లో ఉన్నది భలే బడాయి.